అంటే వీళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఎంతెంత దయనీది ఓ సాయి, నేను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. నుతులకు అందవు కృతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. అనువున నిండిన బ్రహ్మాండములా అందరిలో నీవే కొలువై ఉన్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి.